Hyderabad NTR స్టేడియంలో 37th national book fair ఇవాళ నుంచి ప్రారంభమైంది. డిసెంబర్ 19th నుంచి డిసెంబర్ 29th వరకు ఈ బుక్ ఫేర్ ఉండబోతోంది. ఈ బుక్ ఫేర్లో దాదాపు 350 బుక్ స్టాల్స్ వరకు ఇక్కడ ఉన్నాయి. At the same time 171 Telugu book stalls and మిగతావన్నీ ఇంగ్లీష్ అండ్ హిందీ వివిధ లాంగ్వేజెస్ బుక్ స్టాల్స్ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్ ఫేర్ని సందర్శించడానికి
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం, రంగు, రుచి.
దేశవ్యాప్తంగా కూడా సందర్శకులు ఇక్కడికి వస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. hyderabad నలుమూల నుంచి కాకుండా తెలంగాణ నుంచి కూడా వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి ఈ పుస్తక ప్రదర్శన సందర్శించడానికి ప్రజలు వస్తూ ఉన్నారు. సో మనం లోపలికి వెళ్ళి చూద్దాము ఈ బుక్ స్టాల్ విశేషాలు ఏంటి.
రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు సందర్శకులకు ప్రవేశం ఉంటుంది. పుస్తక ప్రియులకు ఇదో పండుగలా మారింది. సాహిత్య ప్రాముఖ్యతను పెంచడం, పాఠకులను ఆకర్షించడం, కొత్త రచయితలకు గుర్తింపు కల్పించడం లక్ష్యాలుగా hyderabad book fair ప్రారంభమైంది. అశోక్ నగర్లోని సిటీ సెంట్రల్ లైబ్రరీలో ప్రారంభమైన ఈ బుక్ ఫేర్ ఇప్పుడు సాహిత్య ప్రేమికుల జీవితాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. hyderabad చుట్టుపక్కల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ బుక్ ఫేర్కి పాఠకులు విచ్చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో ఉన్న వివిధ జిల్లాల నుంచి ప్రజలు వస్తున్నారు. ఈసారి బుక్ ఫేర్లో 350 స్టాల్స్ ఏర్పాటు చేశారు. వీటిలో 171 స్టాల్స్ తెలుగు పుస్తకాలకు కేటాయించారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్తో పాటు తమిళం, కన్నడ, మలయాళం వంటి భాషల్లో రకరకాల పుస్తకాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. నవలలు, చిన్న కథలు, కవిత్వం, గ్రాఫిక్ నవలలు, ఆత్మకథలు, పిల్లల కథలు ఇలా అన్ని వయసుల వారికి తగిన పుస్తకాలను ఇక్కడ అందుబాటులో ఉంచారు. బుక్ ఫేర్ని సందర్శించే పుస్తక ప్రియులు తమ కుటుంబ సభ్యులతో కలిసి కొత్త రచనలు, అరుదైన పుస్తకాలను కొనుగోలు చేస్తున్నారు. 37వ జాతీయ పుస్తక ప్రదర్శన సాహిత్య ప్రపంచంలో మరింత గుర్తింపు పొందుతుందని నిర్వాహకులు ఆశాభావం వ్యక్తం చేశారు.
సార్, ఇక్కడ ఏంటంటే పుస్తకం ఒక పెద్ద పరిణామం చెందుతూ వచ్చింది. వన్స్ అపాన్ అ టైం వెనకట మామూలు మొదట్లో ఆదిమ కాలంలో లిపి కనుక్కున్న కొత్త కాలంలో ఏంటంటే రాళ్ల మీద, రాగి రేకుల మీద రాసిందే గొప్ప. ఆ తర్వాత ప్రింటింగ్ ప్రెస్ ద్వారా పుస్తకాలు వచ్చినప్పటి నుంచి పుస్తకాలు ఇప్పుడు ఆధునిక కాలం, ఇప్పుడు పర్టికులర్ ఇంటర్నెట్ యుగంలో ఈ బుక్స్, వర్చువల్ బుక్స్ ఇవి వచ్చాయి. సో ఈ పరిణామం, పుస్తకం అనేది ఉంది, జ్ఞానం ఉంది, జ్ఞానం యొక్క రూపాలు మారుతూ వస్తాయి. సో ఈ క్రమంలోనే ఇప్పుడు కూడా మొత్తం మనకి ఇప్పుడు వర్చువల్ రియాలిటీ వచ్చింది, ఈ బుక్స్ వచ్చాయి. తర్వాత అందుకని వాటిని అనుసరించి ఇప్పుడు మారుతున్న ధోరణిలో ఆడియో బుక్స్ అనే దాన్ని మనం బాగా హైలైట్ చేస్తున్నాం. ఆడియో బుక్స్ అనేది they have become one of the integral part nowadays. So ఏంటో ఏదైనా పని చేస్తూ కూడా, వంట చేస్తూ కూడా చెవుల్లో పెట్టేసుకొని ఆ పుస్తకాన్ని అంతా వింటున్నారు. చాలా మంది మొన్న అడిగాను నేను ఒక ఆయన, మనకు గాబ్రియలా గార్షియా మార్కెజ్ నాకు బాగా ఇష్టమైన ఒక ప్రపంచ కవి, అద్భుతమైన సాహితీవేత్త.
100 Years of Solitude అని ఉంది. సో దాన్ని మొత్తం ఎక్కడ వింటారంటే దాని మీద అనాలిసిస్ ఎవరో ఒక చెప్పిన దాన్ని ఆ వీడియో యూట్యూబ్లో పెట్టిన దాన్ని కానీ లేదా యూట్యూబ్లో ఆడియో బుక్ పెట్టిన దాన్ని కానీ వింటూ దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. While they are travelling, while they are cooking, while they are doing their own home chores, అంటే ఇంటి పనులు చేసుకుంటూనే ఇది వినగలిగే సౌకర్యం వచ్చేసింది. అంటే పుస్తకం అనేది కేవలం ముద్రణ రూపంలోంచి శ్రవణ రూపంలోకి, దృశ్య రూపంలోకి, ఇతర సాంకేతిక రూపాల్లోకి మారడం అనేది ఇప్పుడు కొత్త విశిష్టత.
నేను ప్రపంచ పుస్తక ప్రదర్శన ఢిల్లీలో పాల్గొన్నది 78. అప్పుడు పుస్తకాలు వెతుక్కున్నాం. మా జేబులో పైసలు లేవు, కానీ విండో షాపింగ్ అంటారు కదా, అట్లా పుస్తకాల షాపులన్నీ తిరిగి ఆఖరికి అది కష్టం మీద ఒక చిన్న పుస్తకం ఒకటి కొనుక్కొని వచ్చినాం. ఇవాళ కొంత వెసులుబాటు ఉంది, కొనుక్కునే శక్తి ఉంది. కాబట్టి ఈ పుస్తక ప్రదర్శన నేను hyderabad లో మొట్టమొదట ప్రారంభమైన రోజు నుంచి ఒక్క సంవత్సరం మినహా ప్రతిసారి వస్తూనే ఉన్నా. మా పిల్లల్ని కూడా తీసుకొని వచ్చేది, మొత్తం ఇంటిల్లి పాది వచ్చేది, ఇక్కడ పుస్తకాలు కొనుక్కునేది. ఇవాళ ఒకటే ఏంటంటే మీరు చూస్తున్నారు కదా, తిరగటం కొంచెం కష్టం, మధ్య మధ్యలో ఆపి ఫోటోలు దిగే వాళ్ళు ఉంటారు, దాంతో కొంచెం ఇబ్బంది అవుతుంటది. అయినప్పటికీ కూడా పుస్తకాలు చూడటం, నచ్చిన పుస్తకం దొరికితే దానికంటే ఇంకా గొప్ప ఆనందం మరొకటి ఉండదు. అట్లా ఎన్నో ఏళ్ల నుంచి వెతుకుతున్న పుస్తకం కనపడ్డా చాలా సంతోషం అనిపిస్తుంది.
సార్, యంగర్ జనరేషన్ కి మీరు ఇచ్చే సజెషన్ చెప్పండి సార్, మీ స్టూడెంట్స్ కి కూడా.
ఎన్ని ఉన్నా పుస్తకం చదివితే దానికి ఉండే లెక్క వేరే. నువ్వు అది పట్టుకొని చదువుతుంటే అది దానికి ఉండే అనుభూతి వేరే. చాలాసార్లు ఏమవుతుందంటే చదువుతూ చదువుతూ మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళాలనిపిస్తుంటుంది. మనం ఆన్లైన్ చదివేటప్పుడు ఆ సౌకర్యం ఉండదు. చేతిలో పుస్తకం పెట్టుకున్నప్పుడు అండర్లైన్ చేస్తాం, మార్క్ చేస్తాం, చిన్న కామెంట్స్ రాసుకుంటాం. అట్లా చాలా రకాలుగా దాని సౌకర్యమే వేరు. తప్పనిసరిగా పుస్తకాలు కొనండి, చదవండి. దానితో కలిగేటువంటి మన ఆలోచనలో మార్పు, మనకు కలిగే మానసిక స్థైర్యం అది వేరే. ఆ గొప్పతనాన్ని, అనుభూతిని పొందటానికి తప్పనిసరిగా పుస్తకం చదవాల్సింది.
సార్, ఈ సంవత్సరం తోపుడు బండి సాదిక్ గారికి ప్రత్యేకంగా గేట్ కూడా ఏర్పాటు చేశారు. మీకు ఏమైనా ఐడియా ఉంటే ఒకసారి.
అవును అవును, వారు తెలుసు నాకు. పుస్తకాలు తోపుడు బండి మీద తిరిగి ముఖ్యంగా కవితా సంకలనాలు అమ్మటం వారు చాలా వాటికి ప్రచారం కల్పించారు. చాలా మంది కొంటారు, చదువుతారు అనే ఒక విషయాన్ని కూడా రుజువు చేశారు. మరి వారు లేకపోవటం బాధాకరం. కానీ వారు ఏర్పాటు చేసిన సంప్రదాయాన్ని మనం గుర్తుపెట్టుకొని ఈ సాహిత్యాన్ని అమ్మకము, దానికి ప్రచారం చేసే విషయంలో అంతే బాధ్యత మన అందరం తీసుకోవాలని కోరుతున్నాను.
చూడండి, చదవడం అనేది a reader, today's reader is tomorrow's leader. అది ఏ రకంగా చదివినా చదవడమే అవుతుంది. అయితే ఆన్లైన్లో వస్తుంది నిజమే, కానీ ఒక పుస్తకాన్ని దాన్ని పట్టుకొని దాన్ని ఆ స్పర్శతో, ఆ వాసనతో, అది పిల్లల్లో ఒక జిజ్ఞాసను పెంచుతుందని నేను నమ్ముతున్నాం, మేము నమ్ముతున్నాం కూడా. అందుకే దీన్ని మేము ఆన్లైన్ వర్షన్ కూడా పెట్టినా కానీ మేము దీన్ని ఒక హార్డ్ కాపీ కూడా తీసుకురావడం వెనకాల అదే మా ఉద్దేశం.
సో ఇక్కడ అన్ని రకాల ప్రపంచంలో ఎంత సాహిత్యము, ఎన్ని పుస్తకాలు, ఎన్ని పబ్లికేషన్స్ ఉన్నాయో దాదాపు అన్ని ఇక్కడ లభ్యమవుతాయి. మనము దేశ సంచారం చేసినట్టే పిల్లలు, పేరెంట్స్, విద్యార్థులు అందరూ తమ సమయాన్ని వీలు చూసుకొని hyderabad book fairకి వస్తే మీరు తప్పకుండా లాభపడతారు.
సంవత్సరం తోపుడు బండి సాదిక్ బాషా గారి గురించి కూడా మనకి ప్రత్యేక వేదిక ఏర్పాటు చేశారు. దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
నేను ఇది వెరీ షాకింగ్, తోపుడు బండి సాదిక్ గారు మన మధ్యలో లేకపోవటము. కానీ ఆయన పుస్తకానికి చేసిన సేవ, ఎస్పెషల్లీ పోయట్రీకి అండ్ బుక్ ఫేర్లో ఒక రకమైన అంటే దాన్ని తన ఫేస్బుక్ మాధ్యమం ద్వారా, తన ప్రచారం తెలివి ద్వారా చాలా చాలా ప్రచారం చేశారు. అండ్ అట్లనే అదే పరంపరలో
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పుస్తకాన్ని గ్రామ గ్రామాలకు పిల్లలకు చేర్చారు. అండ్ అట్లనే పిల్లలకు కూడా ఇప్పటికీ వాళ్ళు సేవ చేస్తూనే ఉన్నారు. అతని పేరుని ఇప్పుడు ఒక ప్రాంగణానికి పెట్టటము, దాని ద్వారా పుస్తక ఆవిష్కరణలు చేయటము ఆ ప్రాంగణంలో చాలా సంతోషంగా ఉంది. ఆ మాత్రం గౌరవం ఇచ్చినందుకు, పుస్తక ప్రేమికుడికి అంత మాత్రం గౌరవం ఇచ్చినందుకు hyderabad book fair వాళ్లకు కృతజ్ఞతలు.
సో ఈ విధంగా hyderabadలో 37 national book fair అనేది ఘనంగా ప్రారంభమైంది. ఈ ఈవెంట్ను చూడటానికి దేశం నుంచి ప్రముఖ రచయితలు, కళాకారులు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇదే విధంగా నెక్స్ట్ 9 డేస్ కూడా కొనసాగాలని వారు ఆశిస్తున్నారు. అదేవిధంగా పిల్లలు కూడా లిటరేచర్ పట్ల ఆసక్తి పెరగాలని వారు కోరుతున్నారు. That's it for this day. I'm Srinath Chavali signing off.